హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో బీరకాయ కూర అండి. చాలా సింపుల్గా మా మదర్ చేస్తారు. ఫస్ట్ ఈ బీరకాయలు ఇలాగ కోసుకుని చేదు ఉందో లేదో చూసుకోండి. రండి చూపిస్తాను. చాలా బాగుంటుందండి కూర అయితే. ఇదిగోండి, ఈ పీల్ అనేది తీసేసుకోండి. మీకు తెలుసా, దీంతో కూడా పచ్చడి చేస్తారు. మా అమ్మమ్మ చేసేది రోటి పచ్చడి, ఎంత బాగుండేదో. చూసుకోండి పీచు వచ్చిందా లేకపోతే చేదుందా కాయకి అనేది. చెక్కు తీయాలి. చెక్కు తీస్తున్నావా అమ్మ? తీ. మేమేమో స్టైల్గా పీలు అంటాం. చూసుకోండి, బీరకాయలకి చేదు ఉంటుంది. మా అమ్మ ఏ పనైనా ఫాస్ట్గా చేసేస్తారు. అక్కడ కనిపిస్తుంది చాకు, అది మేము పుట్టక ముందు చాకు. బీరకాయ ఇలా పీల్ తీసేసినాక మాత్రం కడగొద్దు, ముందే కడుక్కొని ఇలాగా ఇది పీల్ తీసుకోండి. ఇంకా పీల్ తీసినాక మాత్రం కడగొద్దు. ఇటు చూడండి, మీరు పీల్ తీసేసినాక ఈ స్టేజ్లో మీరు కడిగారనుకోండి, దీనికి మామూలుగానే నీరు గుణం ఉంటుంది. మనం కూరకి పొయ్యి మీద వేసేటప్పుడు నీరు వస్తుంది, మనం నీరేమి ఎక్స్ట్రా పోయక్కర్లేదు. మీరు కడిగి కూరకు వేసుకున్నారనుకోండి ఇంకా ఎక్కువ నీరు వస్తుంది, అందుకని కడగొద్దు. కొంతమంది ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా పిండేసేసి వాడుకుంటారు ఏపుడికి అట్లాగా. మనమైతే కూర చేస్తున్నాం. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకోండి ఇలాగా. మీకు ఇంకా ఇది పొయ్యి మీద పెట్టంగానే ఇంకా చిన్న ముక్కలు అయిపోతాయి. అది పీస్ వచ్చింది చూసారా, అది ఇంకా పనికిరాదు. ఇదిగోండి, బీరకాయలను ఇలాగా చిన్న చిన్న ముక్కలు కోసుకోండి, పీచున్నవి తీసేయండి. బీరకాయ తొందరగా ఉడికిపోతుంది. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ ఇవి కొంచెం మెత్తపడినాక అప్పుడు బీరకాయ అనేది వేసుకుందాం.
పసుపు వేసుకుందాం. కొంచెం ఆనియన్స్ మెత్తపడినాక అప్పుడు వేసుకుందాం అండి బీరకాయలు. చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టుకున్నాం కదా. ఇదిగో ఇలా ఆనియన్స్ వేగినాక ఉప్పు వేసుకోండి. ఉప్పు ఇప్పుడు బీరకాయలు. ఇది ఎంతో అవ్వదండి ఈ కూర. ఈ కాయలన్నీ మగ్గే లోపల కూర అనేది కొంచెం అవుతుంది. దీనికి కాసేపు మూత అయితే పెట్టేద్దాము. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది. చూసారా ఎంత నీరు వచ్చిందో. లేత కాయలు కదా, కొంచెం ఎక్కువే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కాసేపు అయితే మూత పెట్టేసుకుందాం. చూసారా ఎంత బీరకాయ ఎంత కూర అయ్యింది. ఇందాక ఎక్కువ కనిపించింది కదా ముక్కలు అవన్నీ. ఫైనల్గా అయితే ఇంతే కూర అయింది. మీకు ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకా సేపటి దాకా పొయ్యి మీద అలాగ పెట్టి ఉంచండి.
ఇప్పుడు కొద్దిగా కారం వేద్దాము. కారం వేసి మళ్ళీ కొంచెం ఉంచి దింపేసుకుంటుంది. అంటే కారం వేయంగానే దింపొద్దు, కాసేపు పొయ్యి మీద ఉంచి దింపేసుకుంటే బీరకాయ కూర రెడీ.
ఇంకాసేపు అలా ఉంచి కట్టేద్దాము. ఇదిగోండి ఫైనల్లీ మన బీరకాయ కర్రీ అయితే రెడీ. Okay friends, bye.